Hi, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి పిఎం కిసాన్ డబ్బులకు సంబంధించి చాలా మందికి అయితే వచ్చాయి. పడని వాళ్ళు ఏ విధంగా ఏం చేయాలనేది అయితే ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. Welcome back to N S online circle. ఆన్లైన్కి సంబంధించి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా నాకు మెసేజ్ అయితే చేయండి, కంపల్సరీగా రిప్లై అయితే మీకు ఖచ్చితంగా ఇస్తాను. ఈ రోజు నుంచి మీకు ఒక ఓన్లీ ఉపాధి హామీకి సంబంధించిందే కాకుండా మిగిలిన ప్రభుత్వ స్కీమ్స్ గురించి కూడా వీడియోస్ అయితే స్టార్ట్ చేద్దాం అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే గ్రామాల్లో మేము వెళ్ళిన టైంలో చాలా మందికి అయితే స్కీమ్స్ గురించి అయితే చాలా డౌట్స్ ఉన్నాయి కాబట్టి ఇవాళ నుంచి ఈ డౌట్స్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం అయితే అనుకుంటున్నాను. పిఎం కిసాన్ డబ్బులు పడని వాళ్ళు ఏం చేయాలనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఫస్ట్గా పిఎం కిసాన్ డబ్బులు పద్దెనిమిదో విడతకు సంబంధించి చాలా మందికి అయితే అకౌంట్లోకి అయితే వచ్చాయి. పడని వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్గా మీరు మీ సేవా సెంటర్ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఫస్ట్ ఈకేవైసీ అయితే కంప్లీట్ చేయించుకోవాలి. ఈకేవైసీ కంప్లీట్ అవ్వకపోతే మాత్రం పేమెంట్ అయితే రావట్లేదు. ఈకేవైసీ చేసి ఉంటేనే మాత్రమే పేమెంట్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఈకేవైసీ ప్రాసెస్ అనేది చేయించుకున్న తర్వాత మీకు రిజిస్టర్ నెంబర్ అయితే ఉంటుంది. ఆ రిజిస్టర్ నెంబర్తో మీ మొబైల్ ఫోన్లో కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ స్టే your status ఉంది కదా, దీని మీద క్లిక్ చేసుకున్న తర్వాత రిఫరెన్స్ నెంబర్ అయితే అడుగుతుంది. ఆ విధంగా కూడా రిఫరెన్స్ నెంబర్తో మీ స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఈకేవైసీ చేయించుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈకేవైసీ అయితే చేయించుకోండి. గతంలో పదిహేడో విడత, పదహారో విడత డబ్బులు పడ్డ వాళ్ళు మాత్రం ఈకేవైసీ చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఎవరికైతే అమౌంట్ పడట్లేదో వాళ్ళు మాత్రమే ఈకేవైసీ చేయించుకోవాలి. ఈకేవైసీ చేయించుకున్న తర్వాత మీకేమైనా పెండింగ్ పేమెంట్స్ ఉన్నా కూడా ఈకేవైసీ చేయించుకున్న వెంటనే పేమెంట్స్ అయితే వస్తాయి. ఇట్లాంటి డౌట్స్, అదేవిధంగా మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఆన్లైన్కి సంబంధించి, అదేవిధంగా ప్రభుత్వ స్కీమ్స్కి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. మీకు తప్పకుండా మీకైతే మెసేజ్ రిప్లై ఇచ్చి ఆ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఈ కేవైసీ ప్రాసెస్ గురించి తెలుసుకున్నాం కదా, ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thanks for watching our channel.